Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఇక కళ్యాణ్ పెళ్ళికి రాకుండా దానిలక్ష్మి అలాగే రుద్రాణి ఇద్దరు కూడా ఇంటికి తాళం వేసి మరీ వస్తారు. కానీ కళ్యాణ్కి తాళం లేదని తెలుసుకొని నానమ్మకి కాల్ చేసి ఇందిరాదేవికి ఇక మొత్తానికి తాళాలైతే తెరుచుకొని బయటకు వచ్చేస్తాడు కళ్యాణ్ ఇక్కడ. ఇక ఇక్కడ చూస్తే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడని తెలుసుకున్న స్వప్న చాలానే బ్రతిమలాడుతుంది. కానీ నువ్వు గనక ఈ విషయం చెప్తే నేను చచ్చిపోతాను అని చెప్తుంది అప్పు. ఇక ఆ విషయం విన్న స్వప్న ఏమీ చేయలేదు. ఇటు పెళ్ళికి అందరూ కూడా ఇక అందరూ కూర్చొని పెళ్లి తంతుని చూద్దామని అలా ఆసక్తిగా ఉంటారు. ఇటు పెళ్లి కొడుకు దగ్గరికి రాజు వచ్చి తన వైపు నుంచి ఇక అప్పు అలాగే కళ్యాణ్ ప్రేమించుకుంటున్నారు అన్న నిజాన్ని చెప్పాలనుకున్న కళ్యాణ్ ఇక రాజుకైతే నిరాశే మిగిలిపోతుంది. నాకు అన్నీ తెలుసు సార్, కళ్యాణ్ మీ తమ్ముడు, అప్పు మనసులో కళ్యాణ్ లేడు, నేను అప్పుని అన్నీ తెలుసుకొని పెళ్లి చేసుకుంటున్నానని మొత్తానికి చెప్పడం జరిగిపోతుంది. ఇక ఏది ఏమైనా అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేసి తీరుతాను అని చెప్పి గట్టిగా ఫిక్స్ అయిన రాజ్ ఇక అప్పు ఇక బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఇక బయట నుంచి రాజ్ వెంటనే అప్పు పద, నేను బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటాను, నిన్ను తీసుకొని కళ్యాణ్ని కలిపి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను. ఇంట్లో వాళ్ళ గురించి ముఖ్యంగా ఇక మా పిన్ని గురించి ఆలోచించిన అవసరం లేదు, నేనున్నాను కొండంత అండగా. నీ ప్రేమ గురించి నువ్వు ఇంట్లో చెప్పలేవని నాకు బాగా తెలుసు, నీ ప్రేమని అర్థం చేసుకుంటాను, పద అప్పు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటే ఇక అక్కడ అప్పు ఉండదు. అక్కడ కావ్య ఆల్రెడీ ఇక ఆ రూమ్లో ఉండేసరికి ఈయన ఎన్ని చెప్పినా ఈయన ప్రయత్నం ఈయన వదిలేలాగా లేరు. ఈయనకి ఇస్తాను ఒక కిస్తా పకోడీ అని చెప్పి ఇక వెంటనే కూడా అప్పు లాగే వెనకన ఊ బావా అని చెప్పి అనడంతో సరే నేను అక్కడే ఉంటాను అని చెప్పి రాజు ఇక కారులో వెయిట్ చేస్తూ ఉంటే ముసుగేసుకొని చీర కొంగుని కప్పుకొని మరీ కావ్య వచ్చి కారులో కూర్చుంటుంది. ఇక వెంటనే వెళ్ళిపోదామని చెప్పి పదబావా అని చెప్పి గొంతు మార్చి కావ్య అనగానే సరే మరదలు అని చెప్పి ఉత్సాహంగా రాజు అయితే కార్ డ్రైవింగ్ చేయబోతుంటే ఇక అప్పుడే ప్రకాశం వచ్చి అడ్డుపడతాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు? నేను ఇది వచ్చినా కూడా ఆపుకొని ఇక్కడే ఉన్నాను, అలాంటిది మీరు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి రాజ్ చెప్పు అని చెప్పి అడ్డుపడగానే బాబాయ్ వచ్చి చెప్తానుగా, పక్కకు తప్పుకో బాబాయ్ ప్లీజ్ బాబాయ్ అనగానే నువ్వు ఓకే, అసలే తన సొంత చెల్లి పెళ్లి పెట్టుకొని కావ్య ఎక్కడికి రా అని చెప్పనగానే దెబ్బకి అవాక్కైపోతాడు రాజ్.
వెంటనే వెనక్కి తిరిగి చూడగానే కావ్య ఉంటుంది. ఏయ్ కళావతి, నువ్వేంటి, నువ్వు రావడం ఏంటి అని చెప్పి అనగానే, మరి నా గదిలో నేనుండక అప్పు ఎందుకుంటుంది, మీ దురుద్దేశం తెలుసుకొని ఏం చేయబోతున్నారా అని చెప్పి వెనకాలే వచ్చాను. అయినా మీకు బుద్ధి మానుకోలేదు కదా, అప్పుని శుభ్రంగా తీసుకొని వచ్చి కళ్యాణ్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, అది జరగని పని, ఇక నడవండి కళ్యాణ మండపంలోకి అనగానే ఇక రాజు ఒక్కసారిగా ఇదేంటి ఇలా అయిందని చెప్పి డిసప్పాయింట్గా లోపలికి వస్తూ ఉంటాడు. ఒకవైపు కళ్యాణ్ ఇక అప్పుకి నా మనసులో ఉన్న ప్రేమని చెప్పేసి అప్పుని పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకురావాలి, అమ్మ ఏదో ఒకటి చేసి ఎంత గొడవ చేసినా ఊరుకునే ప్రసక్తే లేదు, నా మనసులో ఉన్న ప్రేమని నేను చంపుకొని బాధపడే కంటే అప్పు నేను సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక కారు డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక మొత్తానికైతే స్వప్న ఇక దీనికి దేవుడు ఏం రాసి పెట్టున్నాడో ఏం చేద్దాం, దాని మనసులో ఉన్న బాధని ప్రేమని చంపుకుంటుంది, ఇప్పుడు మేమందరం ఏం చేసినా అది మాత్రం ఒప్పుకోదు అని చెప్పి వెంటనే కూడా ఇక పెళ్లి కూతుర్ని తీసుకురండమ్మా అని చెప్పి అనగానే గదిలోకి వచ్చి చూస్తుంది స్వప్న. గదిలో అప్పు కనిపించదు. కనిపించకపోయేసరికి ఏమైంది, అప్పు బయటకే ఏమైనా వచ్చిందా అని చెప్పి, అమ్మా అప్పు ఏదమ్మా అనగానే, అదేంటి నన్ను అడుగుతావేంటి, అప్పు ఇక అక్కడేగా ఉంది, నువ్వేగా రెడీ చేస్తున్నావు అనగానే, నేను రెడీ చేయడం ఏంటమ్మా, ఇందాకెప్పుడో రెడీ చేశాను, ఆల్రెడీ నేను బయటకు వెళ్ళిపోయాను, ఈ గదిలోనే ఉంది కదా అని చెప్పి వచ్చాను, తీరా చూస్తే ఇక్కడ లేదు అనగానే దెబ్బకి కనకం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే, నాకేంటో కంగారుగా అనిపిస్తుంది, పద అని చెప్పి రూమ్లో చూసేసరికి అక్కడ అప్పు కనపడదు. ఒక్కసారిగా ఇక కనకానికి ఏమి మాట్లాడాలని ఇక ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక్కడ చూస్తే కళ్యాణ మండపం మీద పంతులు గారు తీసుకురమ్మను, పెళ్లి కూతుర్ని తీసుకురండమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే కూర్చున్న ఆడియన్స్లో రుద్రాణి అయితే పెళ్లి కొడుకు వచ్చాడు, మరి పెళ్లి కూతురు సంగతి ఏంటి, ఏంటి దాన్ని లక్ష్మి, ఏంటో నాకు డౌట్గా ఉంది అనగానే, అవునా పెళ్లి కూతురు రాకపోవడం ఏంటి, నేను ఒకసారి కళ్యాణ్కి ఫోన్ చేస్తాను అని చెప్పి కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది దాని లక్ష్మి. ఇక వెంటనే కళ్యాణ్ ఫోన్ అయితే రింగ్ అవుతూ రింగ్ అవుతూ ఉంటుంది కానీ ఇంకా ఎంతకీ కూడా ఎత్తడు. ఇక ఒక్కసారిగా డౌట్ వచ్చి ఏంటి కళ్యాణ్ ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా ఎత్తట్లేదు అని చెప్పి ఇక వాచ్మెన్కి ఫోన్ చేద్దాం అని చెప్పి వాచ్మెన్కి ఫోన్ చేస్తుంది రుద్రాణి, సారీ దాని లక్ష్మి. ఇక వాచ్మెన్ అమ్మగారు చెప్పండి అనగానే, అవును కళ్యాణ్ ఇంట్లోనే ఉన్నాడుగా, ఏంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అనగానే, అదేంటమ్మా కళ్యాణ్ బాబు గారు ఇందాకే కారు వేసుకొని బయటకు వెళ్ళారు అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రుద్రానికి, సారీ ధాన్యలక్ష్మికి.
ఇక అప్పు ఎక్కడుందా అని చెప్పి ఇక అటువైపుగా వెతుక్కుంటూ వస్తే అప్పు కూడా కనిపించదు. ఇక మొత్తానికి అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా వెళ్ళిపోయారన్నమాట. వీళ్ళిద్దరి ప్రేమ ఏదో ఒక రకంగా గెలిపించుకోవడానికి సిగ్గు వదిలేసి అప్పు ఇక పెళ్ళని కూడా పెట్టుకొని నా కొడుకుని లేవదీసుకుపోయింది అని చెప్పి దుఃఖం ఆపుకోలేక కళ్యాణ మండపంలోకి వస్తుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పటికే ఇక అక్కడ అప్పు లేదని అర్థమైపోతుంది. అందరము వెతుకుదాం, ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, వద్దక్క అవసరం లేదు, ఆ అప్పు ఎప్పుడో వెళ్ళిపోయింది, నా కొడుకు అక్కడ కనిపించట్లేదు, ఇక్కడ ఈ అప్పు కనిపించట్లేదు, ఇప్పటికీ మీకు అర్థం కావలేదా వాళ్ళిద్దరూ కలిసి లేచిపోయారని అనగానే ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి ఆ మాట అనేసరికి కనకం కళ్ళు పెద్దవి చేసుకొని, ధాన్యలక్ష్మి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, హా తెలుగులోనే మాట్లాడుతున్నాను, ఎంతసేపు నోరేసుకొని ఇక అవతల మనిషి మీద పడిపోవడం కాదు కనకం, నిజాన్ని బయటకు చెప్పు, నీ కూతుర్ని ఎప్పుడు పంపించేశావు నా కొడుకుతో అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా, ఏంటి ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య అనగానే, నోరుముయ్, మీ కుటుంబం గురించి తెలిసి తెలిసి నేనే అనవసరంగా మోసపోయాను, నా కొడుకుని అక్కడ ఉన్నాడు కదా అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను, కానీ కళ్ళ ముందే నా కూతుర్ని కళ్ళ ముందే ఇక్కడ మీ చెల్లిని చక్కగా పంపించేశారు. అసలు మీదొక కుటుంబమేనా, మీదొక ఫ్యామిలీ అయినా, ఛీ అసలు మీ మొహాలు చూస్తుంటేనే అని చెప్పి అనగానే ఇక కృష్ణమూర్తి కనకంకి ఒక్క మాట మాట్లాడే స్కోపే ఉండదు. ఇక కనకమైతే, ధాన్యలక్ష్మి గారు మీకు దండం పెడతాను, మీ నోరుని అదుపులో పెట్టుకోండి, నా కూతురు కనబడక పుట్టెడు దుఃఖంతో నేనుంటే ఈ టైంలో మీరు ఇలా మాట్లాడడం సవ్యం కాదు అనగానే, ఏంటి సవ్యం, ఇంకా నువ్వు అబద్ధాలు ఆడుకుంటూ అందరి ముందు కవర్ చేస్తూ ఉంటే ఎవరు కనిపెట్టలేరేమో కానీ నేను కనిపెడతాను. ఏ నువ్వు చేసేది నీకు తెలీదా, ఇప్పుడు మీ కూతుర్ని పంపించింది నువ్వు కాదు అనగానే ఇక స్వప్నం వచ్చి, ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఇంట్లో మా చెల్లి కనిపించక మేం భయపడుతుంటే మీరేంటి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు అనగానే, చాలు ఆపు, నువ్వు కూడా మాట్లాడేదానివేనా, పెళ్ళికి ముందు రాజ్తో పెళ్ళి ఫిక్స్ అయినప్పుడు చివరి ఆఖరి వరకు నీ ప్రేమ ఆయన నడిపించి చివరి నిమిషంలో వెళ్ళిపోయావు. అప్పుడు ఇదిగో ఈవిడి గారికి ముసుగేసుకొని వచ్చి నీ అమ్మ పెళ్లి చేయించింది రాజ్తో. ఏదో రకంగా పెళ్ళైనాక కాపురాలు సద్దెమడుగైపోతాయి కాబట్టి వాళ్ళిద్దరూ ఈరోజు కలిసిపోయారు, అంతేగాని మీరు చేసిన నీచ బుద్ధులు ఎవరికి తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
కావ్య ఇక ఏమీ చెప్పలేక, చిన్నత్తయ్య మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడద్దు, అప్పు ఏమీ కళ్యాణ్తో వెళ్ళుండదు, అప్పు ఎక్కడికి వెళ్ళిందో ఏమో, అప్పు అప్పు అని చెప్పి అనుకుంటూ ఉంటే అబ్బా ఏమి డ్రామా, నిజానికి ఈ డ్రామా సినిమాల్లో చేస్తే బాగా పండుతుంది కావ్య, నాకు తెలుసు కావ్య నువ్వు ఏదో ఒకటి చేసి నీ చెల్లిని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తావని, అందుకే కదా ఆ అనామిక మీద కూడా లేనిపోనివన్నీ నెపాలు పెట్టి మొత్తానికి అనామికని సైడ్ చేసిన దానివి. అలాంటిది ఇక అప్పుని కళ్యాణ్ని తప్పించడం నీకు ఒక లెక్క ఏంటి? అసలే అమాయకుడు, ఎప్పుడు చూసినా తల్లివి తల్లివి అని చెప్పి నీకు బిరుదు ఇచ్చేసరికి తల్లి స్థానంలో లేకుండా పూర్తిగా మీ చెల్లికి అక్క స్థానంలో ఉండి పెళ్లి చేస్తున్నావు. చాలా గ్రేట్, వాళ్ళిద్దరినీ ఎక్కడ పంపించేశావు, ఇక అప్పు దొరకదని అందరికీ తెలిసిపోయిందిలే అని చెప్పి అనగానే రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే, నోరుముయ్, ఏం మాట్లాడుతున్నారేంటి, నువ్వు మాట్లాడు, నా కొడుకు విషయంలో నాకు మాట ఇచ్చావు, ఇటు అప్పుకి పెళ్లి జరిగిద్దన్నావు, మొత్తానికి అందరికీ మోసం చేసింది మీ కుటుంబం, మీ కుటుంబం వల్ల మా కుటుంబం నాశనం పట్టిస్తున్నారని ధాన్యలక్ష్మి నిందలు వేస్తూనే ఉంటుంది. ఇక ఇంతలోకి నోరు ముయ్యమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్ రాకతో అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. కళ్యాణ్ పరుగు పరుగున వచ్చి, ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు ఎందుకు కావ్యవదిని నిందిస్తున్నావు? అయినా నిజానికి పెళ్లి చేసుకోబోయేది నేను, నా ఇష్టానుసారంగా నేను అప్పు విషయంలో ముందడుగు వేస్తుంటే మధ్యలో నీకెందుకమ్మా? నిజానికి నా నచ్చిన అమ్మాయిని నిన్ను పెళ్లి చేసుకునే హక్కు అధికారం నాకున్నాయి, నువ్వెందుకమ్మా ప్రతి విషయంలోనూ నేనేదో చిన్న పిల్లవాళ్లాగా ఇంట్లో నాకు తలుపు పెట్టి తాళం వేసి వస్తావా అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. అపర్ణ వచ్చి, ఒరే కళ్యాణ్ ఏంట్రా, ఏంటి అప్పు ఎదురా అనగానే, ఏంటి పెద్దమ్మా అప్పు ఎదిని నన్ను అడుగుతున్నారు, అప్పు ఇక్కడే ఉంటుంది కదా, అప్పు పెళ్ళి అని చెప్పి అందరూ వచ్చారు, కనీసం నేను రాలేదు, అయినా పెళ్ళి ఆగదు నాకు తెలుసు, అందుకే నా మనసు ఎవరి కోసం త్యాగం చేయకూడదు, నాకు నేనే బ్రతకాలి, అందులో సొంత తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా వేరే వెళ్ళిపోతారు, భార్య ఒక్కదే మనతో కలిసి నడుస్తుంది అని చెప్పి తెలుసుకున్నాను. అప్పుని బాధ పెట్టదలుచుకోలేదు. అప్పు బ్రో బ్రో నీకు నేనున్నాను, నువ్వేమి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు నేను ఒక్కటి బ్రో, మన ఇద్దరి ప్రేమ గెలిచింది, ఎవరు ఏదనుకున్నా నీ మెడలో తాళి కట్టందే నేను ఈరోజు ఈ కళ్యాణ మండపం వదిలి వెళ్ళను బ్రో, సారీ బ్రో. అప్పుని నేను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను, అప్పు కూడా నన్ను ప్రేమిస్తుంది, చూసావు కదా ఈ కుటుంబం మూలంగా అప్పు మనసు ప్రేమ చెప్పలేకపోయింది, నన్ను క్షమించండి అని చెప్పి శ్రీరామ్ని ఇక అడుగుతూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, అప్పు కనిపించట్లేదు. అలాగే మీరేంటి ఈ రకంగా మాట్లాడుతున్నారు? అప్పుకి మీకు ఎప్పటి నుంచో లవ్ ఉంటే మరి ఇక్కడ వరకు తీసుకురావడం ఎందుకు? మమ్మల్ని అందరినీ ఫూల్ చేయడం ఎందుకు? అయినా ఇలాంటి వాళ్ళని తెలిసి తెలిసి మాకు ఈ సంబంధాన్ని పంపించడం ఏంటి? అసలు ఆవిడనే కనుక్కుంటాను అని చెప్పి ఇక ఒక్కసారిగా కనకం దగ్గరకు వచ్చి, చూడమ్మా, నువ్వు ముగ్గురు ఆడపిల్లల్ని కన్నావు. ముగ్గురు ఆడపిల్లల్ని ఏదో రకంగా ఉన్న కుటుంబంలోకి పంపించాలని ఆశపడ్డావు. నీ వరకు అది నీకు న్యాయంగానే ఉంటుంది. కానీ మేము ఎంత అందరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నీ కూతురి మనసులో ఈ అబ్బాయి ఉన్నప్పుడు ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా, లేదంటే లేదు, అంతేగాని నా కొడుకు విషయంలో ఎంత మోసం చేస్తారా అని చెప్పి ఇక అక్కడి నుంచి పదరా అనగానే ఒక్కసారిగా కనకం అది అది అనగానే, ఇంకేంటండి నీ కూతురు ఇక ఈ అబ్బాయిని ప్రేమించిందని తేలిపోయింది కదా అనగానే ఒక్కసారిగా కావ్య వచ్చి, ఆగండి శ్రీ, ఆగండి, ఆగమ్మా, నేను మాట్లాడాలి. ఏంటండి, నిజానికి మా అప్పు ఈ అబ్బాయిని ప్రేమించింది వాస్తవమే, కానీ మా అప్పు ఈరోజు ఈయనని ప్రేమించట్లేదు. నిజానికి అది అన్ని విషయాలు మీతో చెప్పే ఈ పెళ్ళికి ఒప్పించాం. చివరాఖరికి మీరు అలా అనడం సవ్యం కాదు అనగానే, అవును నిజమే, మరి మీ చెల్లేది? పెళ్లి చేసుకోవడానికే కదా మా అబ్బాయి ముందుకొచ్చాడు, మరి మీ చెల్లి కనిపించదేంటి అని చెప్పి అనగానే, అదే ఏమీ అర్థం కావట్లేదు కళ్యాణ్, అప్పు గురించి నీకేమన్నా తెలుసా అనగానే, ఏంటి వదినా ఇక్కడికి వచ్చినాక ఇలా మాట్లాడుతున్నారేంటి? అప్పు కనబడకపోవడం ఏంటి? అప్పు విషయంలో ఏదో భయం వేస్తుంది నాకు, అప్పు అప్పు అని చెప్పి ఇక అందరూ కూడా వెతకడం ప్రారంభిస్తారు. ఇక వెంటనే దానిలక్ష్మి, ఏంటి నా కొడుకు వచ్చాడు, ఈ అప్పు కనిపించట్లేదు, అనవసరంగా ఎక్కువ ఎక్కువ మాట్లాడేశానా, నిజానికి అప్పు మరి ఎక్కడికి వెళ్ళింది అనగానే ఇక రుద్రాణి అయితే ఏమైందబ్బా మొత్తం వెతుకుదామని చెప్పి బయటకు రాగానే రుద్రాణికి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా ఏంటి ఈ టైంలో అనామిక అని చెప్పి లిఫ్ట్ చేసేసరికి, హలో ఆంటీ ఏమైంది, అక్కడ అప్పు పెళ్ళి ఆగిపోయిందా అనగానే, అది ఆగిపోయింది కానీ నువ్వేంటి ఈ టైంలో ఫోన్ చేసావు, అది కూడా కరెక్ట్ టయానికి అనగానే, మరి ఫోన్ చేయకపోతే ఎలా తెలుస్తుంది ఆంటీ అక్కడ ఉన్న విషయాలు, అందుకే మీకు చేశాను. పాపం పెళ్ళి ఆగిపోయిన పందిరిలో ఇక దుగ్గిరాల కుటుంబం ముందా నుంచొని తలదించుకొని చీవట్లు పడుతుందా ఆ కనకం, ఆ కనకం ఫ్యామిలీ. నాకు కావాల్సింది అదే, అందరి ముందు పరువు పోవాలి, ఆ అప్పు గురించి అందరూ నీచంగా మాట్లాడుకోవాలి, నిజానికి దాని మొహాన్ని ఎవ్వరు కూడా జీవితాంతం చూడకుండా చెయ్యాలి, అదే నా ధ్యేయం, అందుకే దాన్ని కిడ్నాప్ చేశా అనగానే ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది.
అనామిక ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటంటే దాన్ని ఇందాకే కళ్యాణ్ వచ్చాడని బయటికి పిలుచుకొచ్చి ఇక కిడ్నాప్ చేయించా. ఇక అది పెళ్ళి అయ్యే వరకు ఈ రోజంతా రాదు, రేపుకి ఇక వదిలిపెట్టేస్తాం. ఖచ్చితంగా పెళ్ళోళ్ళు వెళ్ళిపోతారు. దాని జీవితం మీద మచ్చ పడుతుంది కాబట్టి ఎవ్వరు దానికి పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు. ఈ అనామిక ఎప్పటికీ దాన్ని విడిచిపెట్టదు. జైలు నుండి వచ్చిన మరుక్షణమే దాన్ని నేను ఇక టార్గెట్ చేస్తున్నాను అని చెప్పి ఇక సరే ఆంటీ, అక్కడ జరిగిన విశేషాలు ఏమైనా ఉంటే చెప్పండి, అక్కడ ఏడ్చిన ఏడుపుల గురించి నాకు చెప్పండి అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. హలో హలో అనామిక, ఏంటి ఈ పిచ్చిది చివరి ఆఖరికి దీని గోదు ఇదే తవ్వుకుందనమాట. ఆ అప్పుకి ఎవరో ఒక అనామకుడితో పెళ్ళైపోతుంది, సంతోషంగా ఉండొచ్చు అనుకుంటే ఇదేంటి ఇంత పనిచేసింది, మళ్ళా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదో చేస్తుందో అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే కావ్య మొత్తానికి కావ్య వాళ్ళకి నిజం చెప్పి కావ్య రాజెల్లి ఆ అప్పుని తీసుకొచ్చేలాగా చెయ్యాలి, చేసి ఈ అబ్బాయికి ఇచ్చి అప్పుకి పెళ్లి జరిపించాలి, ఇదే నా ధ్యేయం. ఇప్పుడు గనక నేను ఆలస్యం చేస్తే ఆ పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పి ఇక వెంటనే పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తుంది రుద్రాణి. ఏంటి ఏమైంది, మీకు బాగా సంతోషంగానే ఉంది కదా, మా చెల్లిని దెప్పి పొడవడానికి ఛాన్స్ వచ్చిందని అనగానే, అయ్యో కావ్య, నువ్వు నన్ను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు. అప్పుకి పెళ్లి జరగాలని నా మనస్ఫూర్తిగా ఉంది, కానీ అప్పు ఇప్పుడు మనకి కనబడదు, ఎందుకంటే అప్పుకి కిడ్నాప్ అయింది. అప్పుని ఆ అనామిక కిడ్నాప్ చేసిందంట. ఇగో ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చింది, దయచేసి అప్పుని ఇక సురక్షితంగా కాపాడాలని నా ధ్యేయం. ఇదిగో ఇప్పుడే రాజు నువ్వు వెళ్ళి ఈ ఫోన్ నంబర్ నుంచి ఎక్కడుందో కనుక్కోండి అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇక కావ్యకి రాజుకి విషయం చెప్తుంది. ఇక ఒక్కసారిగా రుద్రాణి చెప్పిన మాట విని కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఇక ఆ ఫోన్ నంబర్ వల్ల అడ్రస్ని ట్రాప్ చేసి మొత్తానికి అప్పు ఉన్న ప్లేస్కి చేరుకుంటారు. ఇక్కడ చూస్తే ఇక కళ్యాణ్ అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. ఎక్కడ అప్పు కనపడకపోయేసరికి అప్పు గురించి బాగా బాధపడతాడు. దయచేసి అప్పు ఎక్కడికి వెళ్ళిపోయింది, నా అప్పు లేకపోతే నా జీవితమే వేస్ట్, నా అప్పు గురించే నేను బ్రతికేది బట్ట కట్టేది. నిజానికి ప్రేమించింది నేను అప్పునే, కానీ ఆ మాయలేడి ఆ బ్రహ్మ రాక్షసి అప్పుని పక్కకు జరిపి అది నా లైఫ్లోకి వచ్చింది. దాని గురించి నాకు తెలియక దాని మెడలో తాళిని కట్టాను. అది ప్రేమ అనుకున్నాను, కానీ అది ప్రేమ కాదు, ద్వేషంతో కూడిన బ్రహ్మ రాక్షసిని నాకు తెలిసే లోపే ఇదిగో అప్పు చేజారిపోయింది అని చెప్పి బాధపడుతూ కూలబడిపోతాడు.
ఇక దానిలక్ష్మి అలాగే ప్రకాశం అందరూ కూడా ఇక కళ్యాణ్ బాధని చూస్తూ చూస్తూ, ఒరే కళ్యాణ్ నువ్వేం చేస్తావురా, నువ్వు ఒకవేళ పెళ్లి చేస్తానన్నా పెళ్లి చేసుకుంటానన్నా చేసుకునే పరిస్థితుల్లో అప్పు ఉంది, అందుకే కదా ఈ కళ్యాణ్ మండపం వదిలి వెళ్ళిపోయింది, పెళ్ళంటే తనకి ఇష్టం లేదు అన్న సంగతి అయితే అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. అదేంటక్క అలా మాట్లాడతావు, నిజానికి ఆ అప్పు ఎవరితో వెళ్ళిపోయిందో వీళ్ళ కుటుంబానికి వీళ్ళ కుటుంబంలో ఉంది కదా అది అనగానే, చాలా ఆపమ్మా, ఎక్కువ మాట్లాడకు, నువ్వు నిజంగా అప్పు విషయంలో ఏదో కుట్ర చేసే ఉంటావు, నువ్వే ఏదో చేసావు నా అప్పుని, మర్యాదగా చెప్పు, మర్యాదగా చెప్పమ్మా అనగానే ఇక వెంటనే రుద్రాని వచ్చి, దానిలక్ష్మి అప్పుకి ఈ అనామిక కిడ్నాప్ చేసిందంట, అందుకే ఇక రాజ్ కావ్య వాళ్ళు వెళ్ళారు, ఏదో టైంలో అప్పుని ఇక్కడికి తీసుకొని వస్తారు, అప్పుకిచ్చి ఆ అబ్బాయికి పెళ్లి చేయాలి, అప్పు క్యారెక్టర్ మీద బ్యాడ్ చేయకు, అప్పు గురించి మనం ఇప్పుడు గొప్పగా మాట్లాడాలి, అప్పుడే ఆ పెళ్లి వాళ్ళు వెళ్లకుండా ఆగిపోతారు అనగానే, అవునా ఏంటి ఇదంతా కూడా ఏదో కథలాగా అనిపిస్తుంది అని చెప్పి ఇక అక్కడే నుంచుని ఉండగానే కళ్యాణ్ అయితే ఇక చూసి చూసి ఇక రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. వేసుకోగానే ఇక పెళ్లి మండపంలో అందరూ కూడా అప్పు కిడ్నాప్ అయింది అన్న సంగతి తెలుసుకుంటారు. పెళ్లి వాళ్ళు కూడా ఇక వెళ్లకుండా అప్పు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మొత్తానికైతే అప్పు దగ్గరకు వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్లేస్లో అప్పు నోరుని కట్టేసి ఒక దగ్గర మత్తులో ఇక కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటుంది అప్పు. ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య వెళ్ళి చుట్టుపక్కల ఉన్న రౌడీల్ని కొట్టి మరీ పోలీసులకు అప్పచెప్పి అప్పుని కాపాడి తీసుకొని వస్తారు. అప్పు కాపాడి ఇక వచ్చే లోపలే కళ్యాణ్ అయితే, నా అప్పు నా దగ్గర నుంచి నన్ను మర్చిపోలేక ఇటు పెళ్లి చేసుకోలేక ఎంత సతమతమైపోయిందో, నా అప్పు లేని జీవితం నాకు వ్యర్థం అని చెప్పి ఇక వెంటనే కళ్యాణ్ అయితే డోర్ను లాక్ చేసుకొని, ఇక నేను నాకెవ్వరూ అవసరం లేదు, మీరెవ్వరూ నాకు వద్దు అని చెప్పి గొడవ గొడవ చేస్తూ ఉంటాడు కళ్యాణ్ మనస్తాపానికి చెంది. ఇక దానిలక్ష్మి ఒక్కసారిగా, ఒరే కళ్యాణ్ డోర్ తీరా, ప్లీజ్ రా డోర్ తీయి, నేను ఎప్పుడు కూడా నీ విషయంలో నేను నీ మంచి కోసమే ఆలోచించాను, కానీ ఈ ఒక్క విషయంలో అప్పు విషయంలో నీకు నేను మోసం చేస్తాను, నన్ను క్షమించరా అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటుంది. కానీ ప్రకాశం అయితే, ఛీ దానిలక్ష్మి, నిజానికి నువ్వు ఒక తల్లిలాగా ప్రవర్తించావా, వాడి ప్రేమని అర్థం చేసుకోకుండా వాడి మనసుని గాయపరిచావు, ఇప్పుడేమో నీ కొడుకు డోర్ వేసుకొని లోపల నుంచి బయటికి రాకపోయేసరికి తల్లి ప్రేమ పొంగికొస్తుందా, నీకు ఇష్టం వచ్చినట్టుగా అవతల ఆడపిల్లల మీద నిందలు వేసేస్తావు, కానీ నీ కొడుకు మాత్రం నీకు కావాలి అదే కదా అనగానే ఇంతలో స్వప్న ఇక అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు కళ్యాణ్ విషయంలో.
కళ్యాణిక అప్పు లేకపోతే నేను లేను అని చెప్పి ఇక తనంతలో తానే చనిపోదామని ప్రయత్నం చేస్తూ ఉండగానే ఇంతలోనే రాజ్ కావ్య అప్పుని తీసుకొని వస్తారు. అప్పుని తీసుకుని వచ్చిన మరుక్షణం ఇక ధాన్యలక్ష్మి అలాగే పరుగు పరుగున కావ్య రాజ్ దగ్గరకు వచ్చి, ఇదిగోండి నేను ఏం చెప్పినా కూడా ఈ టైంలో నా కొడుకు గురించే, నా కొడుకు ప్రాణాలు కాపాడండి. కావ్య నా మాట నమ్ము, నేను మారిపోయాను. నా కొడుకు ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, వాళ్ళు డోర్ వేసుకొని రావట్లేదు, నాకు భయంగా ఉంది అనగానే అప్పుని తీసుకొని రాజు వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పరుగు పరుగున అప్పు నన్ను క్షమించమ్మా, నువ్వు చిన్నపిల్లవి, నీ మనసును అర్థం చేసుకోలేదు, నీ ఫ్రెండ్ గురించి ఈ ఒక్క త్యాగం చెయ్యి, దయచేసి కళ్యాణ్ని ఇక బ్రతికించు, వాడు డోర్ వేసుకొని లోపల ఏం చేస్తున్నాడో భయం వేస్తుంది, దయచేసి నా కొడుకును కాపాడమ్మా అని చెప్పి ఇక అప్పుని అలాగే ఇక కావిని బ్రతిమలాడుకుంటుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే అప్పు రావటం అందరి ముందు ఇక కనకం అయితే అప్పు అప్పు అని చెప్పి దగ్గరకు తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోయావే అనగానే, అమ్మ ఎవరో పిలిచినట్టు అనిపించి బయటకు వచ్చాను, ఇంతలోనే ఎవడో ఒకడొచ్చి ఇంజెక్షన్ చేశాడు, ఇక నాకు ఏం జరిగిందో నాకు తెలియలేదు, కళ్ళు తెరిచి చూసేలోపు అక్కడ ఉన్నాను, ఇదిగో అక్క అలాగే ఇక బావ రావడం వల్ల ఇప్పుడు ఇక్కడికి రాగలిగాను, లేదంటే నాకు ఏమీ తెలియదమ్మా అనగానే ఇక వెంటనే అందరి దగ్గర గట్టిగా అరుస్తుంది కనకం. చూసారా, నా కూతురు విషయంలో నోటుకొచ్చినట్టుగా బురద చల్లే ప్రయత్నం ఇప్పటి వరకు జరిగింది. నా కూతురు నిజానికి నా మాట విని నేను చెప్పిన పెళ్ళే చేసుకుంటానంది, కానీ దాని జీవితానికి బాగుపడేలాగా చెయ్యాలి అంటే ధన మనసును కూడా నేను అర్థం చేసుకోవాలి. దయచేసి నా కూతురు విషయంలో ఇప్పటి వరకు జరిగినవన్నీ మర్చిపోయి దానిలక్ష్మి నా కూతురికి కళ్యాణ్కి పెళ్లి చేస్తావా చెప్పు అనగానే ఇక వెంటనే అయ్యో కనకం, పెళ్లి చేస్తాననే కదా చెప్తున్నాను, నా కొడుకు కావాలి, నా కొడుకు లోపలికి వెళ్ళి అరగంట అయ్యింది అనగానే ఇక వెంటనే ఇక అప్పు అయితే డోర్ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా బాయ్ ఏంటిది, నేను వచ్చాను, నా కోసమన్నా డోర్ తీరా బాయ్, చాలాసేపు అయింది అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ డోర్ తెరిచి అప్పు అని చెప్పి పరుగు పరుగున అందరి ముందు ఇక అప్పుని ఎత్తుకొని హక్ చేసుకొని ఇక పెళ్ళికి సిద్ధమైపోతాడు. ఇక ఇటువైపు వాళ్ళు అటువైపు వాళ్ళు అందరూ కూడా అప్పు కళ్యాణ్ పెళ్ళికి ఒప్పుకుంటారు. మొత్తానికైతే పెళ్లి కొడుకు శ్రీరామ్ తల్లిదండ్రులు వాళ్ళ ముగ్గురు కూడా ఇక అప్పు పెళ్లి విషయం జరగడం సంతోషంగానే ఫీల్ అవుతారు. పెళ్ళి ఆగిపోకుండా ఇదే పెళ్లి మండపంలో రాజ్ కావ్య ఇద్దరు కూడా అప్పుని కళ్యాణ్ని చూడముచ్చటగా తయారు చేసి ఇక కూర్చోపెడతారు. ఏంటి అప్పు, నీకు పువ్వులన్నా ఇష్టం లేదు, జడన్నా ఇష్టం లేదన్నావు, ఇప్పుడు మాత్రం కావాలంటున్నావు, ఏంటి సంగతి అని చెప్పి స్వప్న ఏడిపిస్తూ మొత్తానికి సవరం వేసి చక్కగా కుందనపు బొమ్మలాగా చక్కగా రెడీ చేస్తుంది. పూల జడతో పట్టు చీరతో చాలా అందంగా కనపడుతూ ఉంటుంది అప్పు. కళ్యాణికి కూడా పై పంచ కట్టి చక్కగా పెళ్లి కొడుకు కళ్యాణ తిలకం దిద్దుతుంది కావ్య. ఇక ఇద్దరికి కూడా కళ్యాణ మండపం మీద పెళ్లి జరుగుతుంటే రాహుల్ వచ్చి, మమ్మీ మమ్మీ ఏంటి మమ్మీ, చెప్పాను కదా మమ్మీ నువ్వు ఏదో చేస్తున్నావు, మొత్తానికైతే నీ చేతుల మీదగానే ఈ పెళ్లి జరుగుతుంది. ఆ అప్పు ఎక్కడుందో వీళ్ళకి తెలిసేది కాదు. ఆ పెళ్లి వాళ్ళు వచ్చి తిట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కళ్యాణ్ కొంచెం సేపు ఆగైనా ఆ డోర్ని ఎవరో ఒకరు పగలగొట్టేవాళ్ళు. ఇదంతా జరిగేది. కానీ నువ్వే నీ చేతులారా ఇక కావ్య వాళ్ళకి అడ్రస్ ఇచ్చి మరీ కావ్యని పెళ్లి కూతుర్ని తెచ్చేలాగా చేశావు. ఏంటి మమ్మీ ఇదంతా అనగానే, ఒరే రాహుల్ నాకెందుకో కళ్ళు తిరుగుతున్నారా, ఏంట్రా ఇదంతా, నిజానికి నమ్మలేకపోతున్నాను. కానీ నమ్మాలి, ఎందుకంటే ఎదురుగుండా జరిగేది పెళ్ళని అర్థమవుతుంది కాబట్టి. ఆ అనామిక దుంపదెగ దాని మూలంగానే ఇదంతా జరిగింది. దాని జీవితం నాశనం చేసుకోగా ఇప్పుడు ఆ అప్పుని చేతులారా కళ్యాణ్కి పెళ్లి చేసేలా చేసింది. అది ఎక్కడున్నా దాన్ని షూట్ చేసి పడేయాలి అని చెప్పి ఇక గుండెలో బాధతో ఇక కళ్ళు నిండా కూడా నీళ్ళతో ఇక ఏమీ చేయలేక ఇక అక్కడే కూర్చొని అక్షింతలు వేస్తుంది ఇక రుద్రాణి. మొత్తానికైతే అప్పు కళ్యాణ్ పెళ్ళి ఆ విధంగా జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.